రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి ఏదైతే ఉందో అది చరిత్రలో ఎప్పుడు ఎవరు రుచి చూడనటువంటి బిగ్గెస్ట్ ఓటమి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పరిమితం అయితేనే ఓరు నాయన ఇది రికార్డ్ రా నాయన, హైయెస్ట్ హిస్టరీ యొక్క హిస్టారికల్ రికార్డ్ అనుకున్నాం. అట్లాంటిది కేవలం పదకొండు స్థానాలు మాత్రమే, నూట డెబ్బై ఐదులో పదకొండు స్థానాలు మాత్రమే గెలవటం, ఎనభై ఎనిమిది రావాల్సిన చోట పదకొండు మాత్రమే రావడం అసలు ఆ, ఊహించినటువంటి ఒక బిగ్గెస్ట్ డిజాస్టర్ కింద చెప్పొచ్చు ఆ ఓటమిని. సో అట్లాంటి ఓటమి నుంచి జగన్మోహన్ రెడ్డి బయటపడాలి అంటే కంచుకోటలా నిలబడిపోయినటువంటి కూటమి ఏదైతే ఉందో వీళ్లలో బీటలు రావాలి. వాడు వచ్చినప్పుడు మాత్రమే, ఇప్పటి నుంచి ఆ బీటలు రావడం స్టార్ట్ అయితేనే అది ఆ, మీకు ఆ, జమిలీ ఎన్నికలు కావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ ఎన్నికలు వచ్చినప్పుడు జగన్కి ఫేవర్ అవుతుంది. అట్లాగే ఏపీలో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి రాజకీయం గెలుస్తుంది కాబట్టి, అంటే పద్నాలుగులో ఒకళ్ళు మళ్ళీ వాళ్ళు రిపీట్ ఓడిపోవడం, పంతొమ్మిదిలో ఒకళ్ళు మళ్ళీ వాళ్ళు విడి ఓడిపోయి వేరే వాళ్ళు రావడం, ఇట్లా జంబ్లింగ్ అవుతుంది కాబట్టి అది కూడా మళ్ళీ రిపీట్ అవుతుందా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనేది జగన్కి ఉన్నటువంటి బిగ్గెస్ట్ హోప్ కింద కన్సిడర్ చేయొచ్చు. అయితే కూటమిలో ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి లుకలుకలు, బీటలు, ఈ రకమైనటువంటి ఇబ్బందికర సిచ్యువేషన్ ఇవన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక స్ట్రాంగ్ బలంగా మారుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఆయనకు ఒక బ్రహ్మాస్త్రం లాగా దొరికింది. ముఖ్యంగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ చేయాలి అని వచ్చినటువంటి ఒక వాదన, ఆ, లేదు తెలుగుదేశం పార్టీ అనొద్దంది కదా, జనసేన కూడా దాని గురించి మాట్లాడద్దు కదా అంటే ఆల్రెడీ డ్యామేజ్ జరిగిపోయింది. ఆల్రెడీ మీకు లోకల్ గా విలేజ్ లెవెల్లో, టౌన్స్ లెవెల్లో జనాల మధ్య కానీ, ముఖ్యంగా యువత మధ్య కానీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, జగన్ కానీ వీళ్ళందరూ కూడా యువతను అట్రాక్ట్ చేసేటువంటి కాస్తంత యంగ్ నాయకులు కంపేర్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు, కేసీఆర్ వీళ్ళతో కంపేర్ చేస్తే కాస్త యంగ్ నాయకులు కాబట్టి యువతలో ఎక్కువగా ఈ మధ్య కాలంలో గత ఐదు పది సంవత్సరాలుగా యువతలో ఇన్స్టాగ్రామ్ లెవెల్లో కూడా డిస్కషన్స్ పొలిటికల్ గా జరుగుతున్నాయి కాబట్టి డిప్యూటీ సీఎం అనే కాన్సెప్ట్ మీద అందులోనూ ఒక పెద్ద స్టార్ హీరో సినిమాల్లోకి వచ్చాడు, సినిమాల నుంచి పాలిటిక్స్ లోకి వచ్చి హిట్ అయ్యాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు కాబట్టి ఎక్కువ కైండ్ ఆఫ్ డిస్కషన్ యువతలో నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల డిప్యూటీ సీఎం చేస్తున్నారంట కదా లోకేష్ అనేది ఒక స్ట్రాంగ్ థింగ్ పడిపోయింది. అది ఎప్పుడైతే మీకు పడిపోయిందో కూటమిలో బీటలు రావడం అనేది ఖచ్చితము. నాకు ఒక రకమైనటువంటి బలాన్ని కూటమి ఇస్తోంది అనేటువంటి ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా వచ్చింది. అయితే ఇక్కడ కూటమి గెలవాలనుకుంటే వాళ్ళు కానీ కాస్త జాగ్రత్తగా పొత్తులో ఉన్నటువంటి పార్టీలలో ఉన్న స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, కాస్త పెద్ద స్థాయి నాయకులు కావచ్చు, చిన్న స్థాయిలో ఉండే కార్యకర్తలోనే కాస్త వాళ్ళ వాయిస్ని గట్టిగా వినిపించగలిగేటువంటి స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడం వాళ్ళకి చాలా ముఖ్యం. అట్లాగే ఈ ఏదైతే ఈ కైండ్ ఆఫ్ లుకలుకలు బీటలు కనిపిస్తున్నాయో వాటిల్ని తమ లెవెల్ ఆఫ్ కార్యకర్తల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే జగన్మోహన్ రెడ్డి గాని ఆయన పార్టీ కూడా చాలా బెనిఫిట్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుందని నాకు అనిపిస్తుంది. సో ఇది ఈ కైండ్ ఆఫ్ ఒక చిన్న కుదుపు ఏదైతే వచ్చిందో కూటమిలో, అది ఖచ్చితంగా జగన్ దాన్ని జాగ్రత్తగా బ్రహ్మాస్త్రంగా మార్చుకుంటే మాత్రం ఆయన ఇరవై తొమ్మిదిలో సీఎం ఒకవేళ అయితే దానికి ఇది ఒక బిగ్గెస్ట్ ఫౌండేషన్ గా మారుతుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?